Krishna పుదీనా తీసి పెడతాను నాకు. కార్డు వచ్చిందా? ఓ కాడ దీంట్లో పడేయాలి, ఇక్కడ బయట వేస్టేజ్లో. Very good, very good, very good, very good, very good, very good. అంత చిన్న చిన్న పీకక్కర్లేదులే, ఈ పెద్ద ఆకులు పీకుదిగో, ఇవి వలుద్దాం, పెద్ద ఆకులు వలుద్దాం. Very good, very good. Wow, super super. Fast, do fast. ఒలిచిపెట్టు. ఇదిగో. అంతసేపా? ఇంత కట్టు ఎప్పుడు అవుతుంది మనకి? Fast. Very good, very good, very good, super. Keep it here. ఇంకొక లీఫ్ ఉంది, ఇదిగో ఇంకో లీఫ్ ఉంది Krishna. వద్దా? ఇక్కడ పెట్టేసే. నెక్స్ట్ ఇంకొకటి. ఓకే, వావ్ Krishna సూపర్. ఇంకొకటి ఇంకొకటి ఇదిగో చూడు, ఇది కూడా తీద్దాం మనం. Very good, very good, very good, very good, very good. ఇక్కడ పెట్టేసే కాడ, ఇక్కడ పెట్టేసే ఈ కాడ ఇక్కడ పెట్టేసే. ఇది ఎక్కడ పెడతాం వేస్ట్లో? ఇది ఎక్కడ పెడతాం? ఇది ఎక్కడ పెడతావు చెప్పు ఫస్ట్. ఇది ఇక్కడ. Leave it, leave it. Okay, next take one more పుదీనా. Take one more. Wow, super, good job. It's okay, it's okay. కొంచెం కాడన్నా ఏం కాదమ్ములు. సరే సరే, it's okay. You have to complete this. Complete this one. Why are laughing?
Fun విత్తా? నీకు నచ్చిందా? It's okay, చిన్నాకున్నా ఏం కాదు, వదిలే. Leave it, leave it. We have to peel this also. దీన్ని తీద్దాం, దా, ఆకు తుంపుదాం. Ready, steady, go. It's completed. Very good. Okay, keep this here. Very good. Good job, good job, good job, good job, good job, good working. High five five.